హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అప్పటికప్పుడు చాలా తక్కువ టైంలో ఎంతో సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏదైనా చేసుకోవాలనుకుంటే ఈ స్వీట్ ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఈ స్వీట్ని ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు ఏదైనా కావాలని అడిగినప్పుడు కానీ దేవుడికి ప్రసాదంలో కానీ ఈ స్వీట్ ఫాస్ట్గా అప్పటికప్పుడు చేసి పెట్టుకోవచ్చు. ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని రవ్వని దూరగా వేయించుకోవాలి. మనం ఇలా వేయించుతున్నప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, లైట్ వైట్ కలర్లో మారుతుంది. ఎక్కువసేపు వేయించినట్టయితే కలర్ మారి నల్లగా అవుతుంది. అలా కాకుండా ఈ కలర్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రవ్వని ఇంకో గిన్నెలోకి తీసుకొని అదే ప్యాన్లోకి ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. 3 కప్పుల వాటర్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్గా వాటర్ అంతా పోయిన తర్వాత బాగా కలుపుకొని చెక్ చేసుకోవాలి. రవ్వ బాగా ఉడకాలి. మంచిగా చేతిలో పట్టుకుంటే మెత్తగా అయినట్టయితే రవ్వ బాగా ఉడికినట్టు. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోకి 1కి 1.5 కప్పుల షుగర్ వేసుకోవాలి. మీరు షుగర్ కొంచెం తక్కువ తిన్నట్టయితే పావు కప్పు తక్కువ వేసుకోండి. 1కి 1.5 మాత్రం బాగా సరిపోతుంది. ఈ 1.5 కప్పు షుగర్ వేసి షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కరిగించుకోవాలి. చూడండి, షుగర్ మెల్ట్ అయ్యే వరకు కొంచెం వాటరీగా అయింది. ఈ టైంలో కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. లేదంటే మీకు ఇష్టమైతే ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోండి. కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత షుగర్ మెల్ట్ అయినప్పుడు వాటరీ వాటరీగా ఉంది కదండి, అది దగ్గరకు అయ్యేదాకా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం పచ్చకర్పూరము, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మీకు పచ్చకర్పూరం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. మూత తీసి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనకి ఎప్పుడైతే ఈ రవ్వ అంతా ప్యాన్కి అంటుకోకుండా ముద్దలాగా వస్తుందో అప్పుడు అయినట్టు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. దగ్గర పడుతుందండి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మనకి ఇలా స్పూన్తో తీస్తే ఉండలాగా వస్తుంది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి ఇలా అప్లై చేసుకొని మూత పెట్టుకొని చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని చేతికి కాస్త నెయ్యి రాసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు కట్టుకోవాలి. లేదంటే మీరు అలా అయినా తినొచ్చండి.
ఇలా పిల్లలకి ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా లడ్డూలాగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి నచ్చిన సైజులో ఇలా లడ్డూలు చేసుకొని పెట్టుకోవాలి. ఇంత సింపుల్గా చేసే ఈ లడ్డూలని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కలరు, ఈ టెక్స్చర్ చూస్తుంటే అచ్చం మోతీచూర్ లాగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు అప్పటికప్పుడు ఏమైనా కావాలని అడిగినా, దేవుడికి ప్రసాదం లాగైనా కూడా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు స్పెషల్గా చేసుకోవడానికి ఇలా స్వీట్స్ చేసి పెట్టినట్టయితే తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.